యాభై ఒక్క శక్తిపీఠాలలో పదిహేడవ శక్తిపీఠం ఏమిటంటే కామాఖ్యాదేవి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం గురించి పద్దెనిమిది శక్తిపీఠాలలో చెప్పుకున్నాం కాబట్టి మరొక శక్తిపీఠానికి వెళ్దాం. యాభై ఒక్క శక్తిపీఠాలలో పద్దెనిమిదవ శక్తిపీఠం ఏమిటంటే JugadyaDevi శక్తిపీఠం. బరద్వాన్ జిల్లాలోని క్షీర్గ్రామ్ అనే గ్రామంలో ఉన్న ఈ ఆలయం చుట్టూ ఎప్పుడు భక్తుల రద్దీ ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని జుగాద్యాదేవిగా, భైరవుడిని KsheerKhandakudu అనే పేరుతో ఆరాధిస్తారు. ఈ స్థలం పేరు కూడా ఒక దివ్యకథతోనే ఏర్పడిందని చెబుతారు. పూర్వకాలంలో ఇక్కడ యజ్ఞ సమయంలో పాలు అంటే క్షీర్ నది రూపంలో ప్రవహించాయని, అందుకే ఈ ప్రదేశానికి క్షీర్గ్రామ్ అనే పేరు వచ్చింది. సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో అవమానాన్ని తట్టుకోలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. శివుడు దుఃఖంతో ఆమె దేహాన్ని భుజాలపై వేసుకొని భూమంతా సంచరించారు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని విభజించారు. ఆ భాగాలు పడ్డ ప్రతి స్థలం ఒక శక్తిపీఠంగా మారింది. అందులో దేవి యొక్క కుడిపాదం ఈ క్షీర్గ్రామ్ ప్రాంతంలో పడిందని చెబుతారు. అందువల్ల ఈ స్థలంలో అమ్మవారిని జుగాద్యాదేవిగా పూజించడం ప్రారంభమైంది. JugadyaDevi భక్తుల పాపాలను శుద్ధి చేసే శక్తి స్వరూపిణి. ఇక్కడ అమ్మవారిని దర్శించడం వల్ల పాదాల నొప్పులు, ప్రయాణ సంబంధమైన ఇబ్బందులు, జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. ప్రతి సంవత్సరం నవరాత్రి సందర్భంగా ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. భక్తులు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వచ్చి అమ్మవారికి పాలు, పూలు సమర్పిస్తారు. JugadyaDevi అనే పేరు స్వయంగా దైవశక్తికి సూచకం. ఆమె కేవలం భక్తుల కోరికలు తీర్చే దేవత మాత్రమే కాదు, మనలోని అంధకారాన్ని తొలగించే జ్ఞానరూపిణి కూడా. జుగాద్య అమ్మవారి ఆలయం ఒక దివ్య శక్తి కేంద్రం. ఇక్కడికి వచ్చి అమ్మవారిని స్మరించిన వారికి జీవితంలో నూతన శాంతి, బలం లభిస్తుందని నమ్మకం.
ఓం శ్రీ మాత్రే నమః.